కొన్ని కారణాల వల్ల ఈరోజంతా కూడా తిరుపతి విషాద ఘటనకు సంబంధించినటువంటి విషయాలే మీతో మాట్లాడాను. అవే చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా ఇతర అంశాలు రాలేదు. దానికి సంబంధించి ఇంకా రెండు ముఖ్యమైనవి చెప్పాల్సి ఉంది. అదే సమయంలో న్యాయ వ్యవస్థకు సంబంధించి ఒక రెండు చిన్నవి చెప్పి ఇప్పటికి ముగిస్తాను. మొదటిది, తిరుపతిని రాష్ట్రంలో కీలకమైన నాయకుల కంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్ ముగ్గురు కూడా సందర్శించారు. ఈ ముగ్గురులో ముందు పవన్ కళ్యాణ్ మాట్లాడింది కొంచెం తేడాగా ఉంది. అంటే భిన్న స్వరము ఆయన వినిపించడం మనం గమనిస్తాం. సాధారణంగా ఎన్డీఏ కానీ ఇతర పాలక కూటమిలో ఉన్న వాళ్ళు మాట్లాడేదానికి భిన్నంగా ఆయన తప్పు జరిగింది, దానికి క్షమాపణలు చెప్తున్నాము, బాధ్యత తీసుకుంటున్నాం అన్న పద్ధతిలో మాట్లాడారు. నేను ఉదయం మాట్లాడినప్పుడు అన్నాను, ఎవరు ఇంతవరకు దీనికి పూర్తి బాధ్యత తీసుకుంటున్నట్టుగా ఇంతవరకు స్పందించలేదు, ఏదో కారణాలు చెప్పటం, అది ఇది చెప్పడం, లేకపోతే పక్కదోవ పట్టించటం, కుట్ర కోణాలు ఇవన్నీ మాట్లాడుతూ వచ్చారు. పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాంట్లో కూడా జాగ్రత్తగా కారణాలు ఏంటి అనేది చెప్తున్నా బాధ్యత ముందుగా క్షమాపణ చెప్పడం అయితే చేశారు. ఇంకా రెండవది, పోలీస్ శాఖ మీద ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇది కొంతకాలంగా హోంశాఖ, అందులో పోలీసుల పని, వాటి మీద ఆయన మాట్లాడుతూ వస్తున్న దానికి కొనసాగింపులాగా కనిపిస్తుంది. అంటే క్రౌడ్ మేనేజ్మెంట్, జనసమూహాలను నియంత్రించటం అనే విషయంలో మన పోలీసులకు ఆ నైపుణ్యము లేదా ఆ నేర్పు లేదు, ఆ ప్రక్రియ వాళ్ళు పెద్దగా కావట్లేదు అని తను వచ్చినప్పుడు కూడా వస్తానని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ పరిస్థితి అంతగా అదుపులో లేదు అనేది ఈ మాటలే వాడకపోయినా సారాంశం చెప్తున్నాను నేను అని ఆయన చెప్పారు. ఇంకోటి సమన్వయ లోపం అన్నప్పుడు అందులో తప్పకుండా పోలీసుల సమన్వయ లోపం, అలాగే టీటీడీలో ఈవోకు అడిషనల్ ఈవోకు లేదా జాయింట్ ఈవోకు మధ్యలో సమన్వయ లోపం లాంటి వాటి గురించి కూడా చెప్పారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఏం మాట్లాడినా గత ప్రభుత్వం అనే దానికంటే ఈ ప్రభుత్వంలో ఇప్పుడున్న బోర్డు, ఇప్పుడున్న టీటీడీ బోర్డు మీద ఆయన ఖచ్చితంగా సమన్వయ లోపం గురించి గట్టిగానే చెప్పారని చెప్పాలి. చైర్మన్ బిఆర్ నాయుడు పేరు కూడా ప్రస్తావించినట్టున్నారు. అదే చంద్రబాబు దాంట్లో మనకు అదేమీ కనపడదు. చంద్రబాబు జగన్ ఏం చెప్పారో నేను ఇంకో దాంట్లో చెప్తాను. కాబట్టి పవన్ కళ్యాణ్ అంతకుముందు ఆయన లడ్డు సమస్య వచ్చినప్పుడు తిరుపతిలో సభ పెట్టడము, మాట్లాడడం, ఇవన్నీ బహుశా ఆయన నేపథ్యంలో ఉండి ఉండాలి. అందుకని ఇప్పుడు జరిగిన దానికి కూడా పూర్తి బాధ్యత తీసుకుంటున్నట్టుగా మాట్లాడారు. వీటన్నిటిని చక్కదిద్దడానికి తొందరగా ఎలా చర్యలు తీసుకోవాలని కొంత అసహనం కూడా, అంటే అక్కడున్న పరిస్థితులు, కేకలు, ఆ యువత చెప్తూ ఉంటే అసలు ఇది సంతోషించే సమయం, మీరందరూ ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అన్న పద్ధతిలో కూడా ఆయన స్పందించటం మనం గమనిస్తాం. ఇంకా మూడోది, మీరు చేసిన తప్పులకు మేం బాధ్యత తీసుకోవాల్సి వస్తుందని కూడా అన్నారు. అంటే క్షమాపణ చెప్తున్నప్పటికీ కూడా తప్పులైతే వాళ్ళు చేశారు, తను రాజకీయంగా పాలనా పరంగానే బాధ్యత తీసుకుంటున్నాను అన్న మాట కూడా ఆయన చెప్పారు. అందుకనే మొత్తం దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు ఆయన నాయకత్వం, నా సీనియర్ ముఖ్యమంత్రి, ఇలాంటి విషయాలు కూడా మళ్ళీ చెప్పారు. అందుకని తన జనరల్ పొలిటికల్ థీమ్, సాధారణ రాజకీయ విధానానికి అనుగుణంగానే తను కొంచెం వాస్తవికంగా కొంచెం నమ్రతగా ఉన్నట్టు, తప్పులు గుర్తిస్తున్నట్టుగా ఆయన మాట్లాడడం కొంచెం తేడా. మూడోది, ఇందాక నేను చెప్పినట్టు పోలీసులు సరిగ్గా వ్యవహరించటం లేదు, సమాచారం ఉన్నప్పటికీ కూడా తెలియటం లేదు, అక్కడ ఎందుకు వాళ్ళని పెట్టడం కానీ అవి తీయటం కానీ ఇవన్నీ కూడా ఎలా జరిగాయి అనే ఒక కీలకమైన ప్రశ్న కూడా ఒకటి రెండు సార్లు లేవనెత్తారు. ఎక్స్గ్రేషియానేమో ముఖ్యమంత్రి ప్రకటిస్తారు అన్న మాట కూడా ఆయన చెప్పారు. ఇంకా ప్రత్యేకించి జనసేన తరఫున అట్లా ఆయన ఏం మాట్లాడలేదు, ఎక్కువగా ప్రభుత్వ ప్రతినిధిగా ప్రభుత్వం తరఫునే ముఖ్యమంత్రి కూడా ఉన్నారు కాబట్టి. కానీ ఇక్కడ చంద్రబాబు మాట్లాడిన దాంతో పోలిస్తే కనుక పవన్ కళ్యాణ్ ఒక అడుగు ముందుకేసి క్షమాపణలు చెప్పటం అన్నది కొంతమంది దాన్ని ఇప్పటికే మీడియా గమనించింది, ఆయన చెప్పింది ఈయనే చెప్తున్నారు. రెండవది, విభేదాలు ఉన్నాయి, తేడాలు ఉన్నాయి, సమన్వయం సరిగ్గా లేదు అన్న అంశం కూడా ఆయన దృష్టికి తేవటం, ఇవి చాలా కీలకంగా అందరిని ఆకర్షించి దీనికి అసలు సనాతనము అవన్నీ అన్నటువంటి పవన్ కళ్యాణ్ విషయంలో ఎందుకు అప్పటి అంత తీవ్రంగా స్పందించలేదు అన్న వ్యాఖ్యలు కూడా కొన్ని వచ్చాయి. అందుకని కొంచెం ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడా సమగ్రంగా మాట్లాడడానికి తొక్కిడిలో కూడా ఇంకోటి మాట్లాడడమే కాదు, అక్కడ జనము ఆ కేకలు కొంచెం తొక్కిడి వీటి మధ్యలో కారులో నుంచి బయటకు వచ్చి అందరినీ కూడా గేట్ తీయండి అవి ఇవి అని అరిచి, అంటే కొంచెం యాక్టివ్ రోల్ తీసుకునే ప్రయత్నం కూడా గట్టిగా చేసినట్టు కనిపిస్తుంది. సరే, ఇవన్నీ ఇమేజ్ మేకింగ్ కోసం అనేవాళ్ళు ఉండొచ్చు, వీటన్నిటికీ ఏం ప్రాధాన్యత లేదని కొట్టేసేవాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ తేడా ఉంది అన్న అంశాన్ని అయితే మనం గుర్తించాల్సి వస్తుంది. చాలా సందర్భాల్లో క్షేత్రస్థాయికి వెళ్ళి జరిగిన తప్పులను గుర్తిస్తున్నారు, వాటిని చక్కదిద్దడానికి ప్రయత్నిస్తున్నారు అనే ఒక ఇమేజ్ అనండి, ఒక ప్రచారము జన సైనికులు చాలా ఎక్కువగా చేస్తున్నారు. దాన్ని ఇప్పుడు అక్కడ కూడా ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది జనసేనకు సంబంధించిన వాళ్ళే కావటం కూడా మనం గమనిస్తాం. ఇంకా హోంశాఖ, పోలీసులు వాళ్ళ మీద ఈ నిరంతరము వ్యాఖ్యానాలే చేస్తూనే ఉన్నారు, ఇంకా కొనసాగించారు అంటే సరే, ఇక్కడ పోలీసులు చేశారు, పోలీసులది ప్రధాన బాధ్యత కాబట్టి ఇక్కడ కుదరవచ్చు. కానీ ఆ అంశాన్ని ప్రత్యేకించి చెప్పడం, వాళ్ళ సమర్థత లేదా సన్నద్ధత మీద సూటిగా వ్యాఖ్యలు చేయటం మటుకు యాదృచ్ఛికంగా జరగలేదు. ఆయన వాటి మీద అలా చెప్పదలుచుకున్నారు, ప్రతిసారి చెప్తున్నారు. అదే ఆయన ఇక్కడ కూడా చెప్పారు. ఇప్పుడు మనం విశాఖలో నిన్న జరిగినటువంటి సభలో చూస్తే మటుకు అలాంటి ప్రత్యేకమైన చొరవ తీసుకోవడానికి, భిన్నంగా చెప్పడానికి ఆయన ఏం ప్రయత్నించలేదు. నిజానికి చంద్రబాబును, మోదీని మరీ ముఖ్యంగా పొగడ్డానికే ఆయన ఎక్కువగా తన సమయం అంతా కూడా వెచ్చించారు. ఆయన అడుగుతారేమో అనుకుంటే మాట వరుసకు కూడా విశాఖపట్నం, విశాఖ ఉక్కు గురించి ఇలాంటి విషయాలు ఏం అడగలేదు. పైగా కేంద్రం మనకు చాలా చేస్తుంది, చాలా చేస్తుంది అన్న పద్ధతిలో అంతగా ఎందుకు మాట్లాడారో తెలియదు. అదే మీకు తిరుపతికి వచ్చేసరికి అలా కాకుండా పాలనా పరంగా అడ్మినిస్ట్రేటివ్ యాంగిల్లోనే ఆయన ఎక్కువగా మాట్లాడడం ఒకటి, బోర్డును మేము నియమించాము, మేము చేస్తున్నాము. ఇక్కడ ఒక తేడా కూడా మనం గుర్తించవచ్చు. క్రిటికల్గా విమర్శనాత్మకంగా చూస్తే ఆలయాలు ఇవన్నీ వాటికి వాటికి అప్పగించాలి, ప్రభుత్వ జోక్యం ఉండకూడదు అని కదా ప్రధానంగా ఆయన కానీ మొన్న హైందవ శంఖారావం కానీ చెప్తుంది. ఇక్కడ తిరుమల తిరుపతికి వచ్చేసరికి కనీసం వాళ్ళకి ఒక కొద్దో గొప్ప స్వయం పాలన ఉన్నటువంటి ఒక బోర్డు ఉంది. ఆ విషయం చంద్రబాబు కూడా ప్రస్తావించారు. కానీ పవన్ కళ్యాణ్ మట్టుకు ఈరోజు మాట్లాడినప్పుడు మిమ్మల్ని మేము నియమించాము, మీకు మేము చెప్పాము, నిజానికి ఆ నియమించినప్పుడు కూడా కొంత అసంతృప్తి రావటం, వీళ్ళని కలపటం ఇట్లాంటివి కూడా జరిగాయి. అందువల్ల ఈరోజు మాట్లాడిన దాంట్లో ఆయన కొంత బాధ్యత తను తీసుకోవటం అన్నట్టుగా పైకి కనిపిస్తున్నప్పటికీ క్షమాపణలు మీరు బాధ్యతలు నిర్వహించడంలో ఈవో, చైర్మన్, పాలక మండలి, పోలీసులు విఫలమయ్యారు, క్షమాపణ చెప్పాల్సినంతగా విఫలమయ్యారు అని అంగీకరించటం మటుకు ఇక్కడ ఒక చంద్రబాబు కంటే తేడాగా కనిపిస్తుంది. చంద్రబాబే కాదు, ఏ అధికారి కానీ ఆఖరికి చైర్మన్ కానీ సూటిగా పొరపాటు ఉందని ఒప్పుకోలేదు. నేను అన్నాను కదా, మరింత కనీసం జాగ్రత్తగా ఉండి ఉండాల్సింది మరింత అని కూడా ఎవరు అనలేదే అప్పటి వరకు, మధ్యాహ్నం వరకు నేను అన్నది. పవన్ కళ్యాణ్ సాయంత్రం ఆయన మాట అనడం అయితే మనం వింటాం. కానీ నిజంగా ఆచరణలో ఏం జాగ్రత్తలు తీసుకుంటారు? తిరుపతిలో జన సైనికులు, వాళ్ళ నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా కొంచెం యాక్టివ్గానే ఉంటారు కాబట్టి మరి ఏమన్నా ఆచరణలో చర్యలు తీసుకుంటారేమో చూడాలి. మూడోది, ఈ సనాతనము, అన్యమతస్తులు ఇలాంటివి చాలా ఎక్కువగా మాట్లాడిన వాళ్ళలో వీళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాటిని గురించి ఏమైనా పునరాలోచించుకుంటారా అన్నది కూడా మనం చూడాలి.